హీరో రామ్ చరణ్ తాజా చిత్రం పెద్ది. బుచ్చిబాబు దీన్ని డైరెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమాలో చెర్రీ మరుగుజ్జుగా కనిపించబోతున్నారని వార్తలొస్తున్నాయి. ఇప్పటికే రిలీజైన ఆ పోస్టర్ వాడుకను బలాన్నిస్తున్నాయి. ఇందులో రామ్ చరణ్ బ్యాటు పట్టుకొని ఉంటాడు. చెయ్యి చాలా చిన్నగా కనిపిస్తుంది. దీన్ని బట్టి ఆయన మరుగుజ్జు క్యారెక్టర్లో చేస్తారని భావిస్తున్నారు. గతంలో సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన రంగస్థలం మూవీ చెర్రీ చెవిటి వ్యక్తి గెటప్లో మెప్పించారు. ఇప్పుడు కూడా మరుగుజ్జు నటనలో ఆకట్టుకుంటారని ఆయన ఫ్యాన్స్ అనుకుంటున్నారు. గరమైన వాతావరణం నేపథ్యంలో స్పోర్ట్స్ డ్రామా పెద్ది తెరకెక్కింది. రామ్ చరణ్కు జోడీగా ఇందులో జాన్వీ కపూర్ నటించనున్నారు. జగపతి బాబు, శివాజీ కుమార్, దేవిన్ శర్మ కీ రోల్స్ ప్లే చేశారు. శ్రీరామనవమి సందర్భంగా పెద్ది సినిమా గ్లింప్స్ విడుదల కానుంది. ఆ తర్వాత రామ్ చరణ్ పాత్రపై క్లారిటీ రానుంది.